హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు శనివారం కదా, అంటే ఆఖరి శుక్రవారం పూజ చేసుకున్నా కదా, ఇంకా శనివారం రోజు కూడా పూజ చేసుకుంటున్నానండి. అంటే శ్రావణ మాసం అంతా లక్ష్మీ అమ్మవారికి చేసుకుంటాం కదండి, ఇంకా అలాగే ఇంకా స్వామివారికి కూడా చేసుకోవాలి కదా. ఇక అందుకని ఇంక లాస్ట్ శనివారం అనమాట. ఈ శనివారం లాస్ట్ శనివారం నేను కంపల్సరీగా చేసుకుంటానండి ఎప్పుడూను. అది మామూలుగా అయితే దీపారాధన వరకే చేసుకుంటాను, కానీ ఈ సంవత్సరం మాత్రం పిండి దీపాలతో స్వామివారికి పూజ చేసుకుందామని చెప్పి పూజ మొదలు పెట్టుకున్నాను. ఇంకా అలాగే ఇంకా ఈరోజు లక్ష్మీ అమ్మవారికి నెల అంతా పూజ చేసాం కదండి. ఇంకా ఈ ఒక వారమైనా మనం స్వామివారికి చేసుకోవాలి కదా. స్వామివారిని కొలవందే అమ్మవారు కూడా వరం ఇవ్వదంటండి. ఇక అందుకని నేను స్వామివారికి చేసుకుందాము అని ఇంకా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి శనివారం పూజ అనమాట. నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఈ వీడియో చూసి ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా నేనైతే ఇంకా అలా ముగ్గేసుకున్నానండి. ఇంకా అదిగోండి, చెట్టు నిండా వర్షానికి పూలన్నీ రాలిపోయినాయండి. అవి కొత్తగా వచ్చిన పువ్వులు అనమాట. అంటే ముందు రోజు పూసిన పువ్వులన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ రాలిపోయినాయి. ఇంకా అదిగోండి, ఇంకా అలా పువ్వు ముగ్గు అయితే నేను అలా వేసుకున్నాను. బాగుందా అండి? ఎలా ఉంది? బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంకా అదిగోండి, అలా వేసుకున్నాను ముగ్గు. అదిగోండి, అలా వేసుకున్నాను. ఏందో గుమ్మటంలాగా చెట్టు వచ్చినట్టుగా అనిపించిందండి నాకైతే. ఇక ఇదిగోండి, ఒకటేమైన వర్షం అనమాట. ఇంక ఇదిగోండి, అసలు ఒకటేమైన వర్షం వచ్చేసింది. ఇక ముగ్గేశాను, ముగ్గేసి ఇంట్లోకి వచ్చేసాను, ఇంక వర్షం వచ్చేసింది. ఇక పువ్వులు కోసుకొద్దామని పైకి వెళ్ళానండి. ఇంకా సాయంత్రానికి ఇప్పుడే కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే బాగుంటాయి కదా, ఇంక అందుకని ఇంకా వర్షంలోనే ఇంకా గొడుగేసుకొని పైకి వెళ్ళాను. ఇక బాగా పెద్ద వర్షమే పడుతుందండి. మనకి బాగా వర్షాలు చెప్పారు కదా. ఇంకా ఇది ఓన్లీ శనివారం ఒక్కరోజు వీడియోనేనండి ఇది, అందుకని తప్పకుండా చూడండి, సరేనా? ఇంకా అదిగోండి, అంత పెద్ద వర్షం పడుతుందన్నమాట. ఇంకా పైకి వెళ్ళిపోయాను. ఇంకా పూలు కూడా రాలి కింద పడిపోతాయి, కోసుకొచ్చుకుందాము, చెట్ల నిండా పువ్వులు ఉన్నాయని ఇంకెళ్ళాను అనమాట. ఇంకా అదిగోండి, మా చెట్లకి బలం మందేశానని చెప్పా కదండి, ఒక వీడియోలో కూడా పెట్టాను, 2 వీడియోలు.
ఆ బలం మందేసిన తర్వాత ఇక చెట్టుల నిండా ఇంకా అలా వచ్చి గుమ్మటంగా ఇక చెట్ల నిండా మొగ్గలు పడ్డాయండి. ఇంకా ఎర్రమందారం పువ్వులు అనమాట ఇవి, ఒంట్రెక్క ఎర్రమందారం. ఇంకా అవన్నీ కోసుకుందామని పైకి వెళ్ళాను అనమాట. అయితే ఈ ఆ మందు వేసిన తర్వాత బాగా వచ్చినాయండి మొక్కలు కూడాను బాగా వచ్చినాయి. చూసారా, కనిపిస్తున్నాయి కదా. ఇంకా అదిగోండి అలా కనిపిస్తున్నాయి కదా, ఇంకా అలా గుమ్మటంగా వచ్చినాయి అనమాట. బాగా మొగ్గలు కూడా పడ్డాయి అనమాట. ఆ మందుకే అట్లా మొగ్గలు వస్తాయండి. నేను అందుకే ఎప్పుడూ ఆ మందే తెప్పించుకుంటాను అనమాట. ఇంక ఇదిగోండి సాయంత్రం పూట చేసుకున్నాను అనమాట నేను పూజ. ఇంకా ముందు రెండు రోజుల ముందు పిండి పట్టించానండి, బియ్య పిండి ఇంట్లోకను. ఇంకెప్పుడన్నా స్వామివారికి పూజ చేసుకోవటానికి కావాలి కదా అని చెప్పి బియ్య పిండి పట్టించానండి. ఇంకా ముందు రోజు పట్టించాను అనమాట. ఇంక ఇదిగోండి పిండి దీపాలు చేసుకుందామని చెప్పి ఇక కలుపుకుంటున్నాను. అయితే స్వామివారికి పిండి దీపాలంటే ఇష్టం కదండి. అదిగాక మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఏదన్నా ఆర్థిక సమస్యలు ఉన్నా అన్నిటికీ, ఒకటని కాదు అన్నిటికీ మంచిది కదా. ఇంకా అందుకని పిండి దీపాలు చేసుకుందామని చెప్పి ఇక పిండి కలిపి పెట్టుకుంటున్నాను. ఇంకా అదిగోండి అలా కలిపి పెట్టుకుంటే కాసేపు నానింది అనుకోండి, ముద్దలు కూడా చక్కగా వస్తాయి అన్నమాట దీపాలు. ఇంకా అలా నేను కలిపి నానబెట్టుకుంటున్నాను అనమాట. అయితే ఇంకా చెప్పా కదండి, మనము అమ్మవారికి చేసుకున్నప్పుడు స్వామివారికి కూడా చేసుకోవాలి కదా పూజ. ఇంకా అలాగే నేను చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు చేసుకుంటానండి నేను, అమ్మవారికి చేసుకుంటాం కదా నెలంతా. మనకి నెల అయిపోయింది కదండి, నెలసర్లు అయిపోతాయి కదా. ఇంకా అప్పుడు అంటే కుదిరే దాన్ని బట్టి చేసుకుంటాను అనమాట. మనకి ముందు అడ్డం ఏమైనా వచ్చిద్ది అని అనుకుంటే మాత్రం ఇంకా ఫస్ట్లోనే చేసుకుంటాను. ఇంక ఈసారి ఇంకా తర్వాత అయిపోయిందిలేండి, ఇంకా అయిపోయిన తర్వాత చేసుకున్నాను అనమాట. అంటే లాస్ట్ వారానికి కుదిరింది నాకు, ఇక అందుకని లాస్ట్ శనివారం చేసుకున్నాను అనమాట స్వామివారికి. అయితే నాకు లొడలొడ మాట్లాడుతూ రాదండి, నాకు ఏమనుకోవద్దు. ఇంకా అన్ని దీపాలన్నీ చేసుకొని ఇంకా బొట్లు అవి పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంకా స్వామివారికి పీట ప్రత్యేకంగా వేసుకొని ఆ పీఠకం మీద పెట్టి చేసుకుంటున్నాను అనమాట. స్వామివారిని అమ్మవారిని పెట్టుకున్నానండి. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. అన్ని దీపాలు అవన్నీ ఒత్తులు అన్నీ వేసుకొని స్వామివారికి పువ్వులు కూడా అలంకరించాను, మందిరంలో కూడా అలంకరించాను.
ఇంకా మందిరంలోనేమో కామాక్షమ్మ దీపం ఇంకా కదపకుండా అలాగే ఉంచేసాను. ఇక కిందేమో శంకుచక్ర దీపాలు ఉన్నాయి కదా నాకు, ఇక ఆ దీపాలు పెట్టుకున్నాను అనమాట. ఇంకా అలాగే చేసుకుంటున్నానండి. మందిరంలో కామాక్షమ్మ దీపం ఉంటుంది కదా, ఇంకా కామాక్షమ్మ దీపం వెలిగించుకుంటున్నాను అనమాట. ఇంకా అదిగోండి, ఇంకా అలా స్వామివారికి ముందు విఘ్నేశ్వరుడు చేసుకోవాలి కదా, ఇంకా అలాగే చేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర లక్ష్మీ గణపతి విగ్రహం ఉందండి. ఇంకా ఆ విగ్రహంకే ఎప్పుడూ పూజ చేసుకుంటానన్నమాట. అంతకుముందు తెల్లజిల్లేడు వేరుతో చేపించామండి విగ్రహం. అయితే అది కొంచెం పగుళ్ళు వచ్చిందండి. ఇంకా పగుళ్ళు వచ్చిందని చెప్పి నేను తీసి పక్కన పెట్టాను. అది ఎలా అంటే చేసుకోవచ్చు చేసుకోకూడదో తెలియదు కదా మనకి. మనకి తెలియంది మనం ఏం చేయకూడదు కదా, మందిరంలో ఉండొచ్చో ఉండకూడదా అని చెప్పి ఆ తెల్ల జిల్లేడుతో చేపించుకున్న వినాయకుడిని తీసి పక్కన పెట్టానండి. ఇంకా పక్కన పెట్టి ఇంకప్పుడు ఈ లక్ష్మీ గణపతి విగ్రహం తెచ్చుకున్నాను అనమాట. విజయవాడ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి. ఇంకా ఆ విఘ్నేశ్వరుడికే చేసుకుంటూ ఉంటాను. మీరు వీడియోలో కూడా చూస్తూ ఉంటారు కదా, ఇంకా ఆ విగ్రహం అనమాట. అయితే ఆ విగ్రహం తేవటానికి కారణం ఇదనమాట, మెయిన్ కారణం. ఇక ఇదిగోండి పిండి దీపాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నా కదా, ఇంకా వాటిల్లో ఇక నా దగ్గర ఆవునే ఒత్తులు ఉన్నాయండి. ఇంకా ఆవునే ఒత్తులన్నీ రెడీగా పెట్టుకుని ఇంకా దీపాలు వెలిగించుకుంటున్నాను. మొత్తం 9 దీపాలు చేశానండి. ప్రవదులు పిండి దీపాలు 9 చేశాను. 8 ఏమో స్వామివారికి, స్వామివారు వడ్డీ కాసులు వాడు కదండి. ఇక అయితే ఈ ఆవు నెయ్యి ఒత్తులు కదండి, ఇంకా ఆవు నెయ్యి ఒత్తులు అవటానే ఏమో వెలిగించింది వెలిగించినట్టుగా కొండెక్కుతుంది. అంటే ఒత్తులకి నూనె నెయ్యి ఉందన్నమాట, అందుకనే తొందరగా అంటుకోవట్లేదు అనమాట. ఒత్తులు నిదానంగా వెలిగిస్తున్నాను అనమాట. ఒత్తులకు కూడా ఉండేటప్పటికి అంటుకోవట్లేదు దవికిన. అక్కడికి కర్పూరం రాశానండి. కర్పూరం రాసిన ఉన్నంత వరకే వెలిగింది, మళ్ళీ కొండెక్కుతున్నాయి. ఇంకా అలా చిన్నగా చేసుకుంటున్నాను అనమాట. పూజ అనేది మనశ్శాంతిగా ప్రశాంతంగా నిదానంగా చేసుకోవాలండి. అయితే నేనైతే అలాగే చేసుకుంటానన్నమాట. అదే నేను మీకు చెప్తున్నాను. మనం ఆడవాడి పడినంత మాత్రాన ఏది అవ్వదు కదండి. మనం ఎంత ప్రశాంతంగా మనం ఎంత నిదానంగా ఉండి పనులు చేసుకుంటూ ఉంటామో అప్పుడే మా పూజ అయినా పనులైనా ప్రశాంతంగా అవుతాయండి. ఇంకా అలాగే చేసుకుంటున్నాను అనమాట. స్వామి నాకు ఏందో పరీక్ష పెట్టినట్టుగా అనిపించిందండి నాకైతే. మన ఓర్పు ఎంత అనేది పరీక్ష పెట్టినట్టుగా అనిపించింది నాకైతే. మీకు అలాగే అనిపించిందా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అదిగోండి, ఇంకా దీపాలన్నీ వెలిగించుకున్నాను అనమాట.
మొత్తం 9 దీపాలు వెలిగించుకున్నానండి. ఇంకా అదిగోండి, అయితే ఇదిగోండి పువ్వులు ఉన్నాయి కదా, స్వామివారి ముందు తులసి దళాలు ఒక 5 పెట్టాను. ఆ పువ్వులన్నిటితోనేమో ముందు స్వామివారిది వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం ఉంటుంది కదండి, ఇంకా ఆ అష్టోత్తరంతో పూజ చేసుకున్నాను ఫస్ట్. ఇంక మళ్ళీ ఆ తర్వాత అమ్మవారిది లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదా, లక్ష్మీ అష్టోత్తరం కూడా ఫోన్లో పెట్టుకొని ప్లే చేసుకుంటా వింటా చేసుకుంటానండి. నేను ఫోన్లోనే పెట్టుకుంటాను, అందుకే వీడియో తీయటానికి కుదరదు అనమాట నాకు. ముందు చేసేసుకున్న తర్వాత ఇక దీపాలు వెలిగించాను అనమాట. ఇంకా అదిగోండి మందిరంలో అష్టలక్ష్మి దీపం. ఇంకా ఆ తర్వాత కనకధార స్తోత్రం కూడా చదువుకున్నానండి. అక్షంతలతో చేతిలో పెట్టుకొని కనకధార స్తోత్రం కూడా చదువుకున్నాను. ఇక చదువుకొని ఇంకా ప్రసాదం కింద బత్తాయి పళ్ళు తెచ్చాడండి మా వారు. ఇంకా బత్తాయి పళ్ళు 2 పళ్ళు పెట్టి ఇక స్వామివారికి పూలు పచ్చకర్పూరంతో హారతిస్తున్నానండి. ఇంకా పళ్ళెంలో పూలు వేసాను అనమాట. మామూలుగా అయితే ముత్యాలు ఉంటే ముత్యాలు వేసుకోవచ్చు కదా, నా దగ్గర ముత్యాలు లేవులేండి. ఇంకా అందుకని పువ్వులు వేసి ఇక ఆ పువ్వుల్లో ఒక చిన్న ఇత్తడిది గిన్నె పెట్టి ఇంకా దాంట్లో పచ్చకర్పూరం వేసి ఇంకా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతిస్తున్నాను అనమాట. పచ్చకర్పూరం అంటేనే అమ్మవారికి స్వామివారికి చాలా అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా నేను విడి కర్పూరం ఏం వాడటలేదండి, అది ఎక్కువ పొగ వస్తుంది. అది కాక నాకు చౌకగా వస్తుందండి పచ్చకర్పూరం. మాకు పచారీ కొట్లో చౌకగా ఇస్తున్నారు. ఇక ఎక్కువ అన్నిటికీ పచ్చకర్పూరమే ఎక్కువ వాడుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగే స్వామివారికి అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతిచ్చి ఇంకా నేను మీకు దగ్గర కంటా పెట్టి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను అనమాట. చూడండి నా పూజ ఎలా ఉందో కూడా చెప్పండి, సరేనా? సింపుల్ వీడియోనే పెడుతున్నానండి. అంటే శ్రావణ మాసంలో స్వామివారికి చేసుకున్న ఆఖరి శనివారం చేసుకున్న స్వామివారికి పూజ అనమాట. అదిగోండి ఇంకా అలా ఇదిగోండి అలా ఇచ్చానమాట హారతి. దగ్గర కంట పెట్టి చూపిస్తున్నాను. అంతేనా ఇచ్చేది? తప్పకుండా కామెంట్ చేయండి. పిండి దీపాలు వెలిగించుకున్నాను. స్వామి అమ్మవార్లకి అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి, అలాగే అమ్మవారిది లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, అలాగే కనకధార స్తోత్రం, ఈ 3 చేసుకున్నానండి. ఇంకా అదిగోండి నా చిట్టి అమ్మవారు బాగుందా అండి? చెప్పా కదండి ఆ చీర అలాగే ఉంచేస్తానని, ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా తర్వాత తీస్తానండి. ఇంకా ఇంకో చీర ఉంది, అది కడతాను. ఎవరో కామెంట్ కూడా పెట్టారండి, మీరు అమ్మవారికి చీర అలా కట్టారు ఒకసారి చూపించండి అని. తప్పకుండా చూపిస్తానండి. రాబోయే వీడియోలో మందిరం క్లీన్ చేసుకుంటా కదా, ఇక ఆ వీడియోలో చూపిస్తానండి. ఇంక ఇదిగోండి ఇంక ఇలా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి చేసుకుంటాం కదండి నెలనాళ్ళు, ఇంకా అలాగే స్వామివారికి చేసుకున్న శనివారం పిండి దీపాల పూజ.